Posani కృష్ణమురళికి 14 రోజులు రిమాండ్ విధించిన కోడూరు న్యాయవాదులు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కోర్టులో నటుడు పోసాని కృష్ణమురళి అయితే తన నేరాన్ని అంగీకరించినట్లు చెప్తా ఉన్నారండి. న్యాయమూర్తులు అడిగారట పోసాని, ఏమిరా నీకు నోటి దూల, ఎందుకు తిట్టావురా పవన్ కళ్యాణ్ని, నీకు పవన్ కళ్యాణ్కి ఏంట్రా శత్రుత్వం అంటే, పవన్ కళ్యాణ్ నన్ను తిట్టాడు సార్, అందువల్ల నేను పవన్ కళ్యాణ్ని వాళ్ళ కుటుంబ సభ్యులు అందరినీ తిట్టానంటే, సరేరా నువ్వు పవన్ కళ్యాణ్ నిన్ను తిట్టినట్టుగా ఏ ఏ ఆధారాలు చూపెట్టు, నీకు న్యాయం చేస్తావంటే, లేవు సార్ ఆధారాలు. మరి నువ్వు పవన్ కళ్యాణ్ తిట్టినట్టుగా ప్రతి ఒడి ఫోన్లో ఉన్న ప్రతి ఛానల్లో ప్రచారం చేసుకున్నావు, ప్రతి చిన్న యూట్యూబ్లో కూడా నీ వీడియోలో ఉన్నాయి కదరా, మరి పవన్ కళ్యాణ్ తిట్టినట్టుగా ఆధారాలు లేరా, ఇప్పుడు నేను మీకు నీ న్యాయం ఎట్ట చేయాలరా మీకు అంటే, ఏమో సార్ నాకు తెలీదు, పవన్ కళ్యాణ్ నన్ను తిట్టాడు కాబట్టి నేను మీడియా ముఖంగా తిట్టాను, మరీ భయంకరంగా తిట్టాను, అది వాస్తవమేను, ఇంకా తర్వాత మీ ఇష్టము, నన్ను అయితే పవన్ కళ్యాణ్ తిట్టాడు, చెవులో తిట్టాడు నన్ను, నేను పబ్లిక్గా పవన్ కళ్యాణ్ తిట్టా కదా అని అన్నానంట. ఇంకా పోరా 14 రోజులు రిమాండ్ విధిస్తాము, నీ సంగతి ఏదనంటే పోలీసులకు చెప్పుకోపో, వాళ్ళు న్యాయం చేస్తారు అని చెప్పేసి న్యాయవాదులు అయితే పోసాని కృష్ణమురళికి 14 రోజులు రిమాండ్ విధించినట్టుగా సమాచారం అండి. ఇక అసలు విషయానికి వెళ్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కోర్టులో నటుడు పోసాని కృష్ణమురళి తన నేరాన్ని అంగీకరించినట్లు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై తాను అనుచిత వ్యాఖ్యలు చేసినట్టు న్యాయమూర్తి ముందు ఒప్పుకున్నాడట. తన భార్యను పవన్ దూషించారని, ఆ బాధతోనే తాను పవన్పై మాట్లాడారని జడ్జికి పోసాని చెప్పినట్లుగా సమాచారం. కాగా పోసానికి కోర్టు 14 రోజులు విధించిందండి. ఈ ఒక్క కేసులోనే ఈ యొక్క తీర్పు. ఇంకా చాలా కేసులు ఉన్నాయి పోసానికి, చాలా పోలీస్ స్టేషన్లు తిరిగి దర్శనాలు చేసుకోవాలి. ఆ తర్వాత నా ఉద్దేశం ప్రకారం పోసాని కృష్ణమురళి బయటికి రావాలంటే కొద్ది నెలలు పట్టవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్ చేసి పోసానికి, అరే నువ్వు చాలా అందగాడివిరా, అందుకే నిన్ను అరెస్ట్ చేశారు, నువ్వేం భయపడగాకు, వంశీ ఉన్నాడు జైల్లో, బోరుగడ్డ అనిలు జైల్లోనే ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు, నీకు సహాయంగా ఉంటారు జైల్లో, నువ్వేం భయపడొద్దు అని చెప్పేసి సలహా ఇచ్చినట్టుగా సమాచారం అండి.